చూడండి, గర్వం వహించే వారి యొక్క ఉదాహరణ. అందులో ఫిరౌన్ అన రబ్బుకుముల్ ఆలా అన్నాడు, నేను అందరికంటే పెద్ద ప్రభువుని అన్నాడు. అల్లాహ్కు అది నచ్చుతుందా? అస్సలు నచ్చదు. వాడి గర్విష్టి కాబట్టి వాడి గర్వాన్ని అల్లాహ్ సుబ్హానహు తాలా సర్వనాశనం చేశాడు. సముద్రములో వాడిని తీసుకువెళ్ళి దించాడు. సముద్రాన్ని వాడి వద్దకు తీసుకురాలేదు, వాడిని సముద్రంలో దించాడు. అక్కడ వాడిని మటుమాయం చేశాడు అల్లాహ్ సుబ్హానహు తాలా. చూసారా, గర్వం అనేది అల్లాహ్కు ఇష్టం లేదు. హారూన్ కూడా గర్వపడ్డాడు, వాడు కూడా సర్వనాశనమయ్యాడు. నేనే జీవన్మరణాలు ఇచ్చేవాడిని అన్నాడు. ఖాల అనా ఉహ్యి వ ఉమీత్. అప్పుడు అల్లాహ్ వాడి గర్వాన్ని నొక్కడానికి ఏం చేశాడు? వాడి ముందే ఒక ప్రశ్న తీసుకొచ్చాడు. అల్లాహ్ సూర్యుడిని తూర్పు నుండి ఉదయింపజేస్తున్నాడు, నీవు నిజంగా దేవుడివైతే పడమట నుండి ఉదయింపజేయ అన్నాడు. అక్కడ వాడికి సమాధానం లేకపోయింది. అలాగే గర్విష్ఠుల్లో అబూ జహల్ గర్వపడ్డాడు. వాడి గర్వం వాడికి సర్వనాశనం చేసింది. కాబట్టి గర్వానికి అర్హుడు అల్లాహ్ సుబ్హానహు వతాలా. శైతాను కూడా గర్వపడ్డాడు. అబా వస్తక్బర వకాన మినల్ కాఫిరీన్. వాడు గర్వపడ్డాడు మరియు తిరస్కరించాడు, కాఫిర్లలో చేరిపోయాడు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతాలాకు గర్వం అనేది ఇష్టం లేదు. కాబట్టి గర్వం వహించకండి అన్న. మంచి బట్టలు వేసుకోవటము గర్వానికి సూచన అని అడిగారు. మంచి జోళ్లు తొడగటం గర్వానికి సూచన అని అన్నారు. అడిగారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. ఇన్నల్లాహ జమీలున్ యుహిబ్బుల్ జమాల్ అల్ కిబ్రు బతుల్లాహ్ వ గమ్తున్ నాస్. చూడండి, అల్లాహ్ అందగాడు, అందాన్ని ప్రేమిస్తాడు. మంచి బట్టలు వేసుకోవటము, మంచి జోళ్లు వేసుకోవటము ఇది గర్వానికి సూచన కాదు, అది అందానికి సూచన. అల్లా కూడా అందగాడు, అందాన్ని ప్రేమిస్తాడు. గర్వం అంటే ఏమిటి? సత్యాన్ని తిరస్కరించటము, తన తోటి వారిని చులకనగా చూడటము, అది గర్వానికి సూచన అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. కాబట్టి ఎవరి హృదయంలోనైతే మిత్కాల జర్రతిన్ ఆవగింజంత గర్వమున్నా ఆ దాసుడు స్వర్గంలో వెళ్ళలేడు అన్నారు. ఆవగింజంత గర్వమున్నా స్వర్గంలో వెళ్ళలేడు. కాబట్టి గర్వం వహించే దాసులు అల్లాహ్ సుబ్హానహు తాలాకు ఇష్టం లేదు.
వలకద్ అర్సల్నా మూసా బి ఆయాతినా వ సుల్తానిన్ ముబీన్ ఇలా ఫిర్ఔన వ హామాన వ ఖారూన ఫఖాలు సాయిరున్ కద్దాబ్. ఫిరౌన్, హామాన్, ఖారూన్ వీళ్ళందరూ గర్విష్ఠులే. ఖారూన్ ఏమయ్యాడు? గర్వం కారణంగా. గర్వం కారణంగా ఖారూన్ భూమిలో దిగబడిపోయాడు. వాడి గర్వం వారికి నాశనం చేసింది. గర్వం వినాశనానికి ఒక కారణము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరిచాడు. ఆ తర్వాత మరొక ఆయతు మనం చూద్దాము. అది సూర తౌబా సూర నంబర్ 9 ఆయత్ నంబర్ 31. ఇత్తఖజు అహ్బారం రుహ్బానం అర్బాబం మిన్ దునిల్లాహ్ వల్ మసీహ్ ఇబ్న మరియం వమా ఉమిరు ఇల్లా లియఅబుదు ఇలాహన్ వాహిద్. చూడండి, కొంతమంది మానవులనే తమ ప్రభువులుగా చేసుకుంటున్నారు. ఈ ఆయతు ఎందుకు దిగిందంటే, అదీ బిన్ హాతిం తాయి రదియల్లాహు ఒకసారి తన యొక్క మెడలో సిలువ వేసుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏంటి అది, నీ మెడలో నువ్వు విగ్రహాన్ని వేసుకున్నావు, ఇదెలా విగ్రహం అవుద్ది? ఆ సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, చూడు, అది నువ్వు అనుసరిస్తున్న ధర్మము క్రైస్తవ ధర్మం, అందులో మీ ఫాదర్ని మీరు ప్రభువులుగా చేసుకుంటారు. ఎలాగా? ఆయన తెరచాట్లో నిలబడి మీరు ఆయన్ని క్షమాపణ అడుగుతారు, ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. ఫాదర్, నేను చాలా పాపాలు చేశాను, నా పాపాలను మీరు క్షమించండి. ఫాదర్ క్షమించినట్టయితే మీ పాపాలు దూరం అయిపోద్ది. అక్కడ మీరేం చేశారు? ఫాదర్ని దేవుడుగా చేసుకున్నారు, దేవుడుగా చేసుకున్నారు. అలాగే మీ యొక్క మత పెద్దలు దేన్ని ధర్మం అంటే దాన్ని మీరు ధర్మం అనుకుంటారు, దేన్ని అధర్మం అంటే దాన్ని అధర్మం అనుకుంటారు. అదే వారిని దైవాలుగా చేసుకోవటం. ధర్మము అధర్మము చేసే అధికారము కేవలం అల్లాహ్కు మాత్రమే ఉంది. కానీ మీరు మీ మత పెద్దలు, మత పూజారులకు మీరు దైవాలుగా చేసుకుంటున్నారు. కాబట్టి ఏ మతంలోనైనా ఏ ధర్మంలోనైనా పూజారులు తమ స్వయంగా ఇది ధర్మము అధర్మము అని అన్నట్లయితే వారు దేవుళ్ళు అయిపోయినట్లే. అల్లాహ్ దేన్ని ధర్మం చేశారో దాన్నే ధర్మం అనేవారు, అల్లాహ్ దేన్ని అధర్మం చేశాడు దాన్ని అధర్మం అనేవారు, వారే అల్లాహ్ యొక్క దాస్యంలో ఉన్నట్లు. మరి అలాగే అఫకుల్లమా జాఅకుం రసూలుం బిమా లా తహ్వా అన్ఫుసుకుం ఇస్తక్బర్తుం ఫఫరీకన్ కజ్జబ్తుం వఫరీకన్ ఫక్తులూన్. సూర్య బఖ్రా యొక్క ఆయత్ ఇది. ఆయత్ నంబర్ సూరా నంబర్ 2 ఆయత్ నంబర్ 87. అఫకుల్లమా జాఅకుం రసూలుం బిమా లా తహ్వా అన్ఫుసకుం. మదీనాలో ఉన్నటువంటి యూదులు ప్రవక్త యొక్క ఆవిర్భావం గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ప్రవక్త రాబోతున్నారు, ఆయన వస్తే ఆయన్ని మేము అనుసరిస్తాము. మక్కాలో మదీనాలో ఉన్నటువంటి వారికి చెప్పేవారు విగ్రహారాధకులకి, అప్పుడు మీ పని చూస్తామని. కానీ ఆ ప్రవక్త వచ్చేసారు. వచ్చిన తర్వాత వీరి ఆలోచనకి విరుద్ధంగా వచ్చారు ఆయన. వీరి కుటుంబంలో వీరి వంశంలో ఆ ప్రవక్త వస్తారనుకున్నారు. కానీ ఆ ప్రవక్త ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి కుటుంబంలో వంశంలో వచ్చారు. అంటే వీరి ఆలోచనకు విరుద్ధంగా వచ్చారు, వీరి ఆత్మకది విరుద్ధం అనిపించింది. కాబట్టి ఏం చేశారు? ప్రవక్తని తిరస్కరించారు. కాబట్టి ఇది ఉండకూడదు. వీరికి నచ్చినా నచ్చకపోయినా, వీరి ఆలోచనకి విరుద్ధంగా వచ్చినా, వీరి మనసుకి విరుద్ధంగా వచ్చిన ప్రవక్తను అల్లాహ్ పంపారంటే, ఆ ప్రవక్త నిజంగా ప్రవక్తను గుర్తించారంటే వెంటనే విశ్వసించాలి. అలాగే ప్రవక్త ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఎంతగా విరక్తి అనిపించినా దాన్ని ఆచరించాలి, పాటించాలి. అప్పుడే అల్లాహ్ యొక్క నిజమైన స్వచ్ఛమైన దాసులవుతారు అనే విషయం ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి స్వచ్ఛమైన దాసులు వేరు, అన్య దాసులు సాధారణమైన దాసులు వేరు. అల్లాహ్ సుబ్హానహు తాలాతో నేను దువా చేస్తూ ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన అన్నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీర్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబు రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హముర్ రాహిమీన్.